నమస్కారం, Market Meridian తిరిగి స్వాగతం. మీరు బహుశా పెద్ద వార్తను వినే ఉంటారు, జీఎస్టీ రెండు పాయింట్ సున్నా వచ్చింది. సెప్టెంబర్ మూడు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలోని జీఎస్టీ కౌన్సిల్ జీఎస్టీని మొదటిసారి ప్రవేశపెట్టిన తర్వాత భారత పన్నుల వ్యవస్థలో అతిపెద్ద మార్పును ప్రకటించింది. కొత్త జీఎస్టీ రేట్ల గురించి గందరగోళంగా ఉన్నారా? ఈరోజు మనం వస్తువుల కోసం కొత్త జీఎస్టీ వర్గీకరణల గురించి చర్చిస్తున్నాము మరియు మీకు ఏవి వర్తిస్తాయో నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. ఈ వీడియో ముగిసే సమయానికి మీరు పాత మరియు కొత్త జీఎస్టీ నిబంధనల మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకుంటారు, తద్వారా మీరు నిబంధనలకు అనుగుణంగా ఉండగలరు. కొత్త వ్యవస్థను అర్థం చేసుకోవడానికి మనం మొదట పాతదాన్ని గుర్తుంచుకోవాలి. రెండు వేల పదిహేడు నుండి భారతదేశంలో బహుళస్థాయి జీఎస్టీ నిర్మాణం ఉంది. సున్నా శాతం ప్యాక్ చేయని ఆహార ధాన్యాల వంటి నిత్యావసర వస్తువులు. ఐదు శాతం చక్కెర, టీ, ప్యాక్ చేసిన ఆహారం వంటి సాధారణ వినియోగ వస్తువులు. పన్నెండు శాతం ప్రాసెస్ చేసిన ఆహారాలు, కొన్ని రకాల దుస్తులు. పద్దెనిమిది శాతం సబ్బులు, టూత్పేస్ట్ మరియు మూలధన వస్తువుల వంటి చాలా వస్తువులు మరియు సేవలు. ఇరవై ఎనిమిది శాతం విలాసవంతమైన వస్తువులు, వైట్ గుడ్స్, ఏసీలు, టీవీలు మరియు సిన్గుడ్స్. అదనంగా విలాసవంతమైన మరియు సిన్గుడ్స్పై పరిహార సెస్ ఉండేది. బహుళ స్లాబ్లు వ్యాపారాలు తమ ఉత్పత్తులను వర్గీకరించడంలో గందరగోళాన్ని సృష్టించాయి. ఇది వివాదాలకు మరియు చాలా కాగితపు పనులకు దారితీసింది. కొన్ని సందర్భాల్లో ముడి పదార్థాలపై పన్ను తుది ఉత్పత్తిపై పన్ను కంటే ఎక్కువగా ఉండేది. ఇది దేశీయ తయారీదారులకు నష్టం కలిగించింది మరియు వస్తువులను దిగుమతి చేసుకోవడం చౌకగా చేసింది. ఇది మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి విరుద్ధం. ముఖ్యంగా ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ చిన్న కార్లు, టీవీలు మరియు సిమెంట్ వంటి అనేక సాధారణ వస్తువులను చాలా ఖరీదైనవిగా చేసింది. ఇది డిమాండ్ను మందగించేలా చేసింది. యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం ఒక విప్లవాత్మక సరళీకరణను ఆమోదించింది. పన్నెండు శాతం మరియు ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లు పూర్తిగా తొలగించబడ్డాయి. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చే కొత్త నిర్మాణం ఇలా కనిపిస్తుంది. సున్నా శాతం మినహాయింపు ఇందులో మార్పు లేదు. తాజా కూరగాయలు, ప్యాక్ చేయని ధాన్యాల వంటి నిత్యావసరాలు ఇందులో ఉంటాయి. ఇప్పుడు వ్యక్తిగత జీవిత మరియు ఆరోగ్య బీమా పాలసీలను కూడా ఇందులో చేర్చారు. ముప్పై ఆరు ప్రాణాలను రక్షించే ఔషధాలకు కూడా మినహాయింపు ఇచ్చారు. ఐదు శాతం మెరిట్ రేటు ఇది చాలా అవసరమైన గృహ మరియు ఆహార వస్తువుల కోసం కొత్త తక్కువ రేటు. పద్దెనిమిది శాతం ప్రామాణిక రేటు ఇది ప్రధాన జీఎస్టీ రేటుగా ఉంటుంది. ఇది అధిక శాతం వస్తువులు మరియు సేవలను కవర్ చేస్తుంది. నలభై శాతం డీమెరిట్ సిన్ రేటు విలాసవంతమైన వస్తువులు మరియు శీతల పానీయాలు, పెద్ద కార్ల వంటి సింగుడ్స్ కోసం ఇది కొత్త అధిక రేటు. చాలా ఉత్పత్తులు ఇప్పుడు ఐదు శాతం లేదా పద్దెనిమిది శాతం వర్గంలోకి వస్తాయి. ఇది వ్యవస్థను చాలా పారదర్శకంగా మరియు అందరికీ అర్థం చేసుకోవడానికి సులభంగా చేస్తుంది. మరియు వ్యవసాయ సమాజానికి ఒక పెద్ద విజయంగా ట్రాక్టర్లు మరియు పంటకోత యంత్రాలు, కంపోస్టింగ్ యంత్రాల వంటి ఇతర వ్యవసాయ యంత్ర పరికరాలు కూడా పన్నెండు శాతం నుండి ఐదు శాతంకి మార్చబడ్డాయి. ఇది రైతుల పెట్టుబడి ఖర్చులను గణనీయంగా తగ్గిస్తుందని మరియు వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహిస్తుందని అంచనా.
చాలా వస్తువులు కొత్త, మరింత సరసమైన ఐదు శాతం మెరిట్ రేటుకు మార్చబడుతున్నాయి. మీ నెలవారీ కిరాణా బిల్లుపై ధర తగ్గుదలను చూడటానికి సిద్ధంగా ఉండండి. బిస్కెట్లు, నమ్కీన్ మరియు ఇన్స్టంట్ నూడుల్స్ వంటి ప్యాక్ చేసిన ఆహారాలన్నీ ఐదు శాతం స్లాబ్కు మారతాయి. గతంలో పన్నెండు శాతం వద్ద ఉన్న వెన్న మరియు నెయ్యితో సహా అనేక పాల ఉత్పత్తులు కూడా ఇప్పుడు ఐదు శాతం వద్ద ఉన్నాయి. మరొక పెద్ద ఉపశమనంగా హెయిర్ ఆయిల్, షాంపూ మరియు సబ్బు వంటి రోజువారీ వ్యక్తిగత సంరక్షణ వస్తువులు కూడా పద్దెనిమిది శాతం నుండి కేవలం ఐదు శాతంకి తగ్గుతున్నాయి. ఇది ప్రతి కుటుంబానికి గణనీయమైన ఆదా. తరువాత మనకు కొత్త సరళీకృత పద్దెనిమిది శాతం ప్రామాణిక రేటు ఉంది. ఈ రేటు ఇప్పుడు విస్తృత శ్రేణి వస్తువులు మరియు సేవలకు వర్తిస్తుంది. ఇక్కడ అతిపెద్ద ప్రభావం కన్స్యూమర్ డ్యూరబుల్స్పై ఉంటుంది. మీరు కొత్త టెలివిజన్, ఎయిర్ కండిషనర్ లేదా రిఫ్రిజిరేటర్ కొనాలని ప్లాన్ చేస్తుంటే, మీరు ఇప్పుడు దానిని తక్కువ ధరకే పొందవచ్చు. ఈ వస్తువులు భారీ ఇరవై ఎనిమిది శాతం నుండి కొత్త పద్దెనిమిది శాతం స్లాబ్కు మార్చబడ్డాయి. అదేవిధంగా ఆటోమోటివ్ రంగంలో ఒక వెయ్యి రెండు వందలు క్యూబిక్ సెంటీమీటర్ల కంటే తక్కువ ఇంజిన్లు ఉన్న చిన్న కార్లు మరియు మూడు వందల యాభై క్యూబిక్ సెంటీమీటర్ల కంటే తక్కువ ఉన్న మోటార్ సైకిళ్లపై ఇప్పుడు ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతం పన్ను విధించబడుతుంది. ఇది ఆటో పరిశ్రమకు మరియు మొదటిసారి కారు కొనుగోలుదారులకు పెద్ద ఉపశమనం. చివరగా నిర్మాణ పరిశ్రమకు కీలకమైన ఇన్పుట్ అయిన సిమెంట్ జీఎస్టీ కూడా ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతంకి తగ్గించబడుతుంది. చివరగా మనం కొత్త అత్యధిక పన్ను స్లాబ్కు వస్తాము. పన్ను కోతల వల్ల రాబడి నష్టాన్ని భర్తీ చేయడానికి ప్రభుత్వం నలభై శాతం కొత్త డీమెరిట్ రేటును ప్రవేశపెడుతోంది. ఈ రేటు సింగూడ్స్ మరియు విలాసవంతమైన వస్తువులుగా పరిగణించబడే వాటి వినియోగాన్ని నిరుత్సాహపరిచే లక్ష్యంతో ఉంది. ఈ నలభై శాతం పన్ను సిగరెట్ల వంటి పొగాకు ఉత్పత్తులపై, అలాగే శీతల మరియు కెఫిన్ పానీయాలపై మరియు హై ఎండ్ లగ్జరీ కార్లపై విధించబడుతుంది. కాబట్టి ఇదిగోండి కొత్త జీఎస్టీ నిబంధనల పూర్తి విశ్లేషణ. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి పెద్ద ధరల మార్పును చూడటానికి సిద్ధంగా ఉండండి. ఇది వినియోగదారుల వ్యయాన్ని పెంచుతుందని మరియు వ్యాపారాల కోసం పన్నుల వ్యవస్థను సరళీకృతం చేస్తుందని అంచనా వేయబడిన ఒక చర్య. ఈ మార్పుల గురించి మీరేమనుకుంటున్నారు? ఇది సహాయపడుతుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఆర్థిక విశ్లేషణల కోసం దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.